Welcome to Mee T V news. నేను ప్రసాద్. బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా కల్వకుర్తిలో ఈరోజు జెడ్పిహెచ్ఎస్ గవర్నమెంట్ హై స్కూల్లో పెద్ద ఎత్తున కూడా జన్మదిన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలోని వృద్ధులకు పండ్లు, దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అట్లాగే పెద్ద ఎత్తున కూడా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో చాలా మంది యువకులు, యువతులు చాలా మంది వచ్చి రక్తదాన శిబిరాన్ని విజిట్ చేస్తే చాలా మంది రక్తదానం చేశారు. అట్లాగే ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు కూడా పండ్లు మరియు దుప్పట్ల పంపిణీ కార్యక్రమంతో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా ఏర్పాటు చేసి మన ఏదైతే ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా ఆయన పేరు మీద ఒక చిన్నారులతో కేక్ కట్ చేసి పెద్ద ఎత్తున ఈ జన్మదిన కార్యక్రమాలు ఏదైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తక్కువ టైం తక్కువ సమయంలోని ఎక్కువ అంటే తక్కువ సమయంలోని రాజకీయంకి వచ్చి తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలోని అప్పుడు ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ప్రతిపక్షం కావచ్చు, ఏదున్నా ఆయన ప్రశ్నించే గొంతుగా ముందుకెళ్ళి తనకు ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఎన్నో విజయాలు సాధించినప్పటికీ ఏదన్నా సేవ చేయాలని రాజకీయంలోకి వచ్చి మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తున్న తరుణంలో ఈరోజు కల్వకుర్తిలో కూడా జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. బీఆర్ఎస్ నాయకులు కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొని ఈ జన్మదిన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అట్లాగే ఈ జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఏదైతే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఒక ఆసక్తికరమైన ఒక ట్వీట్ చేశారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు దయ, ప్రేమ, జాలి కలిగిన వ్యక్తి, ఒక మంచి ప్రపంచాన్ని చూడాలనుకుని నిరంతరం శ్రమించే వ్యక్తి. ఎదుటివారు ఎన్ని మాటలు అంటున్నా తిరిగి ఒక్క మాట కూడా అనకుండా తన పని ఏంటో తను చూసుకుంటూ ముందుకు వెళ్లే నైజం ఉన్న వ్యక్తి. తన సహచరుగా ఉండడం నాకెంతో గర్వకారణమని కేటీ గారు కేటీఆర్ గారు చెప్పుకొచ్చారు. అతని కులం పేరుతో దూషించే వారిని చూస్తూ వీళ్ళు ఈ సమాజంలో ఎంత వెనుకబడిపోయారో అర్థం చేసుకోవచ్చు. అతని కులతత్వవేత్త అంటున్నారు. వారందరూ మనుషులుగా మారాలని కోరుకుంటూ ప్రవీణ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు కేటీఆర్ గారు. సో Mee Tv తరఫున ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరింత రాజకీయంగా ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చూస్తూనే ఉండండి MeeTV news. లిమిట్స్ కలుపుకుంటున్నాను.